Thora grandhi pooja. ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి తోరాలను అమ్మవారి ముందు ఉంచి తోరగ్రంథి పూజ చేస్తారు. గ్రంథి అంటే ముడి అని అర్థం. తోరంలోని ఒక్కో ముడిని అక్షితలతో కానీ పూలతో కానీ పూజించడమే ఈ తోరగ్రంథి పూజ. ఇందుకోసం ఒక్కో ముడిని పూజిస్తూ ఒక్కో మంత్రాన్ని చదవాలి. ఓం కమలాయై నమః ప్రథమ గ్రంథిం పూజయామి. ఓం రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. ఓం లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. ఓం విశ్వజనన్యై నమః చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం మహాలక్ష్మ్యై నమః పంచమ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్దితనయాయై నమః షష్ఠి గ్రంథిం పూజయామి. ఓం విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథిం పూజయామి. ఓం చంద్రసహోదరై నమః అష్టమ గ్రంథిం పూజయామి. ఓం హరివల్లభాయై నమః నవమ గ్రంథిం పూజయామి. ఈ విధంగా తోరగ్రంథి పూజ చేసిన తర్వాత తోరాన్ని ఈ శ్లోకాన్ని చదువుతూ కుడి చేతికి కట్టుకోవాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌఖ్యం దేహి మే రమే. ఈ శ్లోకంలో దక్షిణే హస్తే అని స్పష్టంగా ఉంది కాబట్టి తోరాన్ని కుడి చేతికే ధరించాలి. వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం మూడు తోరాలను సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి వ్రతం చేసుకునేవారికి, మరొకటి ముత్తైదువకు. తోరాన్ని నవసూత్రం అని పిలుస్తారు. ఇందులో తొమ్మిది దారాలు, తొమ్మిది ముడులు ఉంటాయి. అందుకే తోరాన్ని నవసూత్రం అని పిలుస్తారు.